Welcome to hundred T V. Tollywood ఇండస్ట్రీలో balakrishna గారు అంటే ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితం. ఎంత గంభీరంగా ఉంటారో అంతే సున్నితంగా ఉంటారని కూడా తెలుసు. నందమూరి తారక రామారావు గారు సీఎం గారు కుమారుడు అవ్వచ్చు, నట సార్వభౌమ, అలాగే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, టీడీపీ గవర్నమెంట్లో మెయిన్ పర్సన్గా ఉన్నటువంటి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా బాగా తెలిసినటువంటి balakrishna గారి ఫ్యాన్స్గా అయితే దేవుడు అనమాట. కానీ balakrishna గారికి ఎన్టీఆర్ గారికి పర్సనల్గా చూస్తే కొంచెం విభేదాలు స్టార్ట్ అయ్యేదానికి ఆస్కారం ఇస్తున్నట్టుగా కొన్ని వార్తలు మనకి ఈ మధ్యన వినిపిస్తున్నాయి. అసలు ఆ జరుగుతున్న సందర్భం ఏంటి, దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటి తెలుసుకుందాం. నమస్తే అండి. సో పర్సనల్గా balakrishna గారి ఫ్యామిలీ, ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ తీసుకుంటే ఎప్పుడు ఏదో ఒక చేదనుభవం ఎదురవుతూనే ఉంటుంది అనేది వాస్తవంగా బయటికి చెప్పకపోయినా ఫ్యాన్స్ ద్వారానో కొన్ని వార్తల ద్వారానో బాగా సన్నిహితుల ద్వారానో ఏదో ఒక వీడియో ద్వారా మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఏదో ఫంక్షన్ విషయంలోకి వచ్చేసరికి మళ్ళీ అవమానాన్ని కాదు కానీ కొంచెం ఏదో విభేదాలు తలెత్తేదానికి ఆస్కారం ఉంది అన్నట్టుగా వినిపిస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం సార్?
ఇది ఎన్టీఆర్ గారు, ఎస్పెషల్లీ ఎన్టీఆర్ గారు అండ్ కళ్యాణ్ రామ్ గారు, వీళ్ళిద్దరూ ఒకటి, నందమూరి కుటుంబం అంతా ఒకవైపు ఉంది అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే అది ప్రతిదానికి వేదికగా ఇటువంటి విభేదాలు రచ్చకెక్కడం అన్నట్టుగా సోషల్ మీడియాలో వార్తలు గుప్పమంటున్నాయి. మీరు అన్నట్టు రీసెంట్ గా నారా భువనేశ్వరి గారు, అదే ముఖ్యమంత్రి గారి శ్రీమతి, ఇట్లా తన సోదరుడే అన్న అన్నయ్య అయిన మన బాలయ్య గారికి పద్మభూషణ్ అవార్డు రావడం వల్ల నిజంగా కుటుంబానికి మొత్తానికి హ్యాపీగా ఉంటుంది కదా. మీరు అన్నట్టు మూడు సార్లు ఎమ్మెల్యే, తర్వాత బసవతారకం చైర్మన్, ఆ తర్వాత ఇండస్ట్రీలో మంచి ఎన్టీఆర్ గారు తనయుడు, తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రికి స్వయాన వియ్యంకుడు, బావమరిది.
సీఎం గారు కుమారుడు, వీటికి అన్నిటి కూడా ఫ్యాన్స్కి అయితే దేవుడు.
అదేనా అది వే, అది ఇంకా మరి సెపరేట్ ప్రపంచం అది, జై బాలయ్య అదంతా.
బాలయ్య గారి ఫ్యాన్స్, బాలయ్య గారి డైలాగ్స్కి అసలు అసలు ఒకటే
అంటే ఇక్కడ దివంగత ముఖ్యమంత్రి గారు తనయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి వియ్యంకుడు, బావమరిది, రెండు కూడా కదా.
బాగా సారీ
సో ఇట్లాంటి బాలయ్య గారికి సన్మానం అంటే చాలామంది చాలా అదృష్టంగా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నారు. అయితే ఇక్కడ ఆవిడ భువనేశ్వరి గారు అన్నయ్యకి ఒక ట్రీట్ల గిఫ్ట్గా ఇద్దామన్నట్టుగా నారావారి కుటుంబం, నందమూరి కుటుంబం కూడా ఒక సెలబ్రేషన్లో ఈ సాటర్డే ఎప్పుడో పార్టిసిపేట్ చేయబోతున్నారు. అయితే దగ్గర నుంచి ఆవిడ అన్ని చూసుకుంటున్నారట. అయితే దీనికి సంబంధించి ఆయనకు ప్రకటించిన మరుసటి రోజు మెయిన్ మెయిన్ పేపర్లో మెయిన్ కవర్ పేజ్ వచ్చింది. వస్తూ బాలయ్య గారి ఫోటో మధ్యలో ఉంటూ అందరితోనూ ఫోటో ఉంది. ఇప్పుడు బాలయ్య గారు పెద్ద కూతుర్లు ఇద్దరితోనూ, మనవళ్ళతోనూ, కొడుకుతోనూ, అల్లుళ్ళతోనూ, పెద్దల్లుడు చిన్నల్లుడు, అలాగే బావగారు, family అంటే Main ఇప్పుడు చిరంజీవి గారు, వెంకటేష్ గారు వాళ్ళతో ఫోటో, అన్ని ఫోటోలు వచ్చాయి అందులో.
full and full family photo full.
మెయిన్ మెయిన్ ఆయన ఎవరెవరితో బాగా ర్యాపో మెయింటైన్ చేస్తారు అవన్నీ. సో అందులో ఎక్కడ కూడా మరలా ఎన్టీఆర్ గారితో ఫోటో ఎక్కడ లేదు. సో అదొక రీజన్. తర్వాత ఆయన చేసే ఓటీటీకి, ఓటీటీ ప్లాట్ఫామ్ మీద అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కి ఇంతవరకు చాలామంది ప్రముఖులు వచ్చారు. junior ntr గారు రాలేదు, ఏంటి? ఆయన్ని పిలుస్తారా పిలవరా? పిలిస్తే ఏంటి, పిలవకపోతే ఏంటి? పిలవరు, అందుకే బా బాలయ్య బాలయ్య గారు వద్దన్నారు అన్నట్టుగా బయట వార్తలు ఎవరి మటుకు వాడు రాసేస్తున్నాడు. మరోవైపు రీసెంట్గా బాబీ కొల్లి ఏదైతే మన డాకు మహారాజ్ సినిమాకి దర్శకుడిగా ఉన్నారో ఆయన గతంలో ఒక ఐదారు సినిమాలు చేశారు. అందులో ఎన్టీఆర్ గారి జై లవకుశ ఒకటి. సో ఆయన గత సినిమాల్లో నటించిన ఎవరెవరు హీరోలు చేశారో వాళ్ళతో ఎలా ఉంటుంది మీ ప్ర ప్రస్థానం అని బాలయ్య గారు అక్కడ స్క్రీన్ మీద ఫోటోలు వేసి అడిగారు. బట్ అక్కడ కూడా ఎన్టీఆర్ గారితో చేసిన అనుబంధం ఎట్లా ఉందని కూడా అడగలే. సో ఇవన్నీ ఫ్యాన్స్కి ఊతమిచ్చినట్టు అయ్యాయి. అంటే అటు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పులిహోర కలిపేస్తున్నారు ఎవరు పెట్టి గారు అంట ఈ బా ఎన్టీఆర్ గారికి బాలయ్య గారికి పడట్లేదు అంటే ఇది అంతటికి ఎక్కడ మళ్ళీ ఆరిజిన్ స్టార్ట్ అయింది అని అంటే ఏంటది, ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఎప్పుడో అరెస్టు చేసింది గత ప్రభుత్వం.
అన్నీ కలిసి సెగల్లా మంట అయింది.
అప్పుడు ఆయన జైలుకి వెళ్తే ఒకసారి భార్య కోడలు అందరూ రోడ్డు ఎక్కారు, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ధర్నాలు అవి చేశారు. అయితే ఇక్కడ ఆ తర్వాత ఆయన బయటకు వచ్చి కొంత అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఇప్పుడు కూడా ఎవరూ కనీసం పరామర్శించలేదు, పలకరింపుకు రాలేదు, ఎక్కడ ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు అనేది ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ నేను అనుకోవడం. ఎక్కడ బాలయ్య గారి అభిమానులు కానీ లేదా అక్కడ కుటుంబంలో వ్యవహారాలు కానీ. ఇదిలా ఉంచితే అక్కడ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సతీమణి అంటే స్వయంగా ఎన్టీఆర్ గారికి మేనత్త junior ntr గారికి, మరి ఆవిడ్ని అసెంబ్లీ సాక్షిగా అవమానించినప్పుడు కూడా ఆయన కుటుంబ సభ్యులందరూ బాలయ్య గారు తన ఇంట్లో పెట్టి మీడియా ముఖంగా మాట్లాడారు. కానీ ఈయన సెపరేట్గా వీడియో చేసి ఎవరిని నొప్పించకుండా ఎవరిని తప్పు పట్టకుండా జాగ్రత్తగా మాట్లాడారు అక్కడ. ఎందుకంటే అక్కడ ఆయన అభిమానించే వ్యక్తిలో కొడాలి నాని కూడా ఉన్నారు కాబట్టి. సో అప్పుడు కూడా ఈ రకమైన వార్తలు గుప్పమన్నాయి, ఓహో కొడాలి నానికి ఈయన ఫేవర్గా ఉన్నారు కాబట్టి కొడాలి నాని గారు junior ntr గారు కటౌట్ వాడుకున్నా, ఆయన వైసీపీ పోస్టుల మీద junior ntr గారు ఫోటో junior ntr గారు ఫోటో వేసుకున్నా కూడా junior ntr గారు ఎక్కడా ప్రశ్నించలేదు. పైపెచ్చు బాలయ్య గారు కొన్ని కొన్ని మీడియా మిత్రులతో సమావేశం అయినప్పుడు కొంతమంది జర్నలిస్టులు అడిగారు, సార్ ఇట్లా మరి junior ntr ఫోటోని వైసీపీ వాళ్ళు ఎస్పెషల్లీ గుడివాడలో కొడాలి నాని గారు వాళ్ళు మాట్లాడుకోవడం వాడుకుంటున్నారు ఈ ఫోటోని, మేము ఎలా చూడాలంటే ఈ విషయం నన్ను కాదు వాడిని అడగండి అన్నట్టు కూడా బాలయ్య గారు చెప్పడం. అయినప్పటికీ ఆయన ఎక్కడ స్పందించలేదు. junior ntr ఎక్కడ స్పందించినట్టు కానీ వెళ్ళి కలిసి వివరణించినట్టు కానీ ఎక్కడ మనం వార్తలో కూడా చూడలేదు. So maybe there is a chance నచ్చకపో అంటే చిన్నగా కుటుంబం అన్నాక చిన్న చితక మనస్పర్ధలు ఉంటాయిగా, చిన్న చిన్న పట్టింపులు, నాకు అలా అడగలేదనో పలకరించే పలకలే సరిగ్గా పలకరించలేదనో లేదా వడ్డించేటప్పుడు లాస్ట్గా వడ్డించారనో ఏవో చిన్న చితగా ఉంటాయి.
ఏదో
కుటుంబ వ్యవహారాలు అవి సర్వసాధారణంగా ఉంటాయి, అట్లాంటివే ఉండుండొచ్చు. బట్ ఇక్కడ ఇన్ని రకాల సాక్ష్యాలు కనబడేసరికి ఫ్యాన్స్కి ఊతమిచ్చినట్టు అయిందిగా. ఎవడు నచ్చిన ఛానల్ వాడు రాసుకెళ్ళిపోతాడు, ఎన్టీఆర్ గారికి బాలయ్య గారికి పడదు. మొన్న ఒక ఛానల్ ఎక్కడో చూశాను తమ్మునైల్, ఈవెన్ balakrishna గారు అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కి ఎన్టీఆర్ ప్రస్తావన కానీ ఎన్టీఆర్ని గెస్ట్గా పిలవనంటేనే చేస్తానని అన్నారట. ఆయన ఫస్టే కండిషన్ పెట్టారట అని చెప్పి ఎవడో ఒక ఛానల్లో రాశాడు, చూశాను. అంటే వీళ్ళు ఎంత రా ఎంత స్థాయిలో పులిహోర కలుపుతున్నారో చూడండి. ఎందుకంటే అంతకుముందు ఆయన అన్స్టాపబుల్ సీజన్ వన్ స్టార్ట్ అయ్యేసరికి బాగానే ఉంది కదా పరిస్థితి.
ఉమ్.
అంత అలా అయితే అంత కథానాయకుడు మహానాయకుడు సినిమాకి ఆయన ఆడియో ఫంక్షన్కి వచ్చారు కదా ఎన్టీఆర్ గారు. అదే సినిమాలో హరికృష్ణ గారి పాత్ర కళ్యాణ్ రామ్ గారు చేశారు ఆ సినిమాలో. సో అప్పటికి బాగానే ఉన్నట్టున్నాయి టర్మ్స్. మరి దాన్ని నటులు ఈ సారీ ఈ సోషల్ మీడియా వేదికగా ఉండే అభిమానులు లేదబ్బా ఎన్టీఆర్ గారిని గెస్ట్గా పిలిస్తే బాలయ్య చేయనన్నారబ్బా, అందుకే ఎన్టీఆర్ ప్రస్తావనే లేదు వన్ స్టాప్ బుల్లో అని చెప్పేసి ఎవరో ఛానల్లో రాశారు.
ఉమ్.
అంటే ఇలాగ నా వార్తలు నా ఇష్టం అన్నట్టుగా ఎవరికి తోచింది వాళ్ళు రాసుకెళ్ళిపోతున్నారు, ఎవరికి తోచింది వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు. విభేదాలు అయితే ఇట్లాంటి కారణాలు అయితే కనిపిస్తున్నాయి, బట్ అవి రోడ్డుకెక్కే విభేదాలు అయితే ఎక్కడ బయటికి రాలేదు. ఇవన్నీ ఊహాగానాలు, ఎవరికి నచ్చిన ఛానల్లో వాళ్ళు రాసుకోవడం, ఎవరికి నచ్చిన ఛానల్లో వాళ్ళు ప్రొజెక్ట్ చేసి చెప్పడమే, పోర్ట్రే చేయడమే తప్ప నిజం కొంత ఉండొచ్చు, నిజం కాకపోవచ్చు అని కూడా నా అభిప్రాయం.